నమస్తే అండి. ఈరోజు వీడియోలో చేసే వంటని ఎవరైనా సరే ఇష్టంగా తినాలి అని అనుకుంటూ ఉంటామండి. అంటే అందరికీ నచ్చాలని, అందరూ మనల్ని మెచ్చుకోవాలని అనుకుంటూ ఉంటాం. అలాగా అనుగా జరగాలి అని అంటే చాలా కష్టంగా ఉంటుంది. మనం ఎంతో ప్రాక్టీస్ ఉన్నా, వంట చేయడం బాగా తెలిసిన వాళ్ళకైనా సరే వంట ఒక్కొక్కసారి టేస్ట్గానే రాదండి. అలా టేస్ట్గా ఉండాలి అని అంటే కనుక అందుకోసం అనుకునే ఒక శక్తివంతమైన ఒక మాట అనేది ఉందండి. మనం వంట చేసేటప్పుడు ఇలాంటి మాటని మనం యూస్ చేస్తూ ఉంటే కనుక, అనుకుంటూ వంట చేస్తే కనుక నిజంగా ఆ వంట చాలా రుచికరంగా మారుతుందండి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఆ మాట ఏంటి అని అంటే అమృతం నలపాకం, అమృతం నలపాకం అనే ఈ మాటని అనుకుంటూ ఎంత వంట రాని వాళ్ళైనా, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా కూడా మీరు వంట చేసేటప్పుడు, అట్లీస్ట్ టీ పెట్టేటప్పుడైనా కూడా మీరు అనుకుని చూడండి ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఉన్నదానికంటే ఇప్పుడు చాలా టేస్ట్గా మీరు చేయగలుగుతారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.